హాయ్ హలో అండి, welcome back to Aishu vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయక చాలా డేస్ అయిందనమాట. సో టైం అయితే అస్సలు సెట్ కావట్లేదు వీడియోస్ అప్లోడ్ చేయడానికి. సో డైలీ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ టైం సెట్ కావట్లేదు, వీడియో షూట్ చేసుకోవట్లేదు అనమాట. సో ఎందుకో అంటే ఇంట్రెస్ట్ పోయింది అనిపించింది, కానీ ఇంకా లేదు ట్రై చేయాలి అని మరీ కూడా ఇంకా అప్లోడ్ చేస్తూనే ఉన్నాను అనమాట, ఎప్పుడు నాకు వీలైతే అప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సండే వ్లాగ్ అండి. ఇది వచ్చేసి సండే మార్నింగ్ మార్నింగే టిఫిన్ అయితే ఏం లేదు, డైరెక్ట్ ఇంకా అంటే నాన్ వెజ్ కదా, ఇంకా సండే అంటేనే మనకు. సో ఇంకా చికెన్ విత్ ముద్ద అనమాట, రాగి ముద్ద. చాలా డేస్ అయిందండి చికెన్ రాగి ముద్ద తినక. సో అది చేయాలనేసి అయితే ఇంకా ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అందుకే డైరెక్ట్ ఇంకా అదే చేసేద్దాము. ఇంకా టిఫిన్ తింటే మరి ఇంకెప్పుడో 3-4 అవుతుందన్నమాట ఇంకా మధ్యాహ్నం తినడానికి. అందుకే ఇంకా మార్నింగే చేసేద్దాం అనేసి అయితే ఇంకా ఫిక్స్ అయిపోయి ఇంకా రెడీ అయితే చేస్తున్నాను. ఇంకా మా ఆయన కొంచెం లేట్గా తీసుకొచ్చారనమాట. ఇంకా సండే అంటేనే షాపుల దగ్గర చాలా బిజీగా ఉంటారు కాబట్టి సో తను వెళ్ళడమే 9కి వెళ్ళారు, 9:45 అలా 10కి అయితే వచ్చారనమాట. అక్కడికే లేట్ అయిపోయింది అనుకున్నాను. ఇంకా చికెన్ అయితే మొత్తం ఇక్కడ కడిగేసేసి ఇంకంత మొత్తం అయితే ఇంకా చేస్తున్నాను అనమాట, బాయిల్ అయితే చేస్తున్నానండి. ఇంకా అటు సైడ్ అయితే కొద్దిగా అంటే ఇంకా లేట్ అవుతుందేమో రసము అది అంతా అని చెప్పేసి ఇంకా పక్కన అయితే కొద్దిగా ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఓన్లీ ఇంకా ఏం రసం వాటర్ ఏం లేకుండా ఓకే ఫ్రై చేస్తున్నాను అనమాట, మసాలా పెట్టేసి అది కూడా, ఎందుకంటే చిన్న పిల్లడు ఉన్నాడు కాబట్టి. సో ఇంక ఇక్కడైతే మా ఆయన వీడియో తీస్తున్నారు, చెప్తున్నాను అనమాట చూపించి ఇక్కడ అనేసి అయితే. సో అదే అండి, ఇంకా ఇక్కడైతే ఇది ఫ్రై అండి. ఇంకా ఫ్రై కొంచెం తింటే కొద్దిగా ఆకలి తగ్గుతుంది కదా, కొంచెం ముద్ద అంటేనే లేట్ అవుతుంది అనేసి అయితే ఇది వచ్చేసి ఇంకా రసము కొంచెం గ్రేవీ లాగా చేస్తాను అనమాట. బట్ ఎందుకో గ్రేవీ లాగా చేశాను, టేస్ట్ చాలా బాగుంటుంది అనేసి అయితే అనుకున్నాను. బట్ ఈసారి అయితే టేస్ట్ అయితే అసలు అంతగా లేదనిపించింది అనమాట. ఎప్పుడు చేసినా బాగుండేది, ఈసారి అలా అనిపించింది. సో ఇంకా ఏం చేద్దాం, తప్పదు తినేసేయాలి. బట్ ఈసారి కొంచెం పడేసామండి, ఎందుకో చికెన్ కొంచెం మీరైనా సరే ఎవరైనా సరే అండి, మనం బయట నుంచి తీసుకొచ్చేటప్పుడు చికెన్ అయితే కొంచెం చూసి తీసుకురావాలి, అప్పటికప్పుడే ఫ్రెష్గా ఉన్నది తెచ్చుకుంటే మంచిది అనిపించింది. సో ఇంక ఇక్కడ మామూలు మనం అంటే ఆల్రెడీ చికెన్ రెడీమేడ్ చికెన్ తెచ్చుకుంటే మాత్రం కొంచెం ఇలాగే ఉంటుందన్నమాట. వాళ్ళు స్టాక్ ఉన్నది ఇస్తే కొద్దిగా టేస్ట్ అయితే అంతగా రాదు. సో ఈసారి మాకైతే అలానే వచ్చింది అని నేనైతే అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మనకు ప్రతి ఒక్కరికి అంతేనండి లేడీస్కి. సో గ్యాస్ మీద మనకు వంట అవుతూ ఉన్నా సరే గ్యాస్ పైన మాత్రం ఏది కూడా ఉండకూడదు, వెంటనే క్లీన్ చేసేస్తాము. చేతులు కాలినా సరే కాల్చుకుంటూ క్లీన్ చేసేస్తాం అనమాట. సో నేను కూడా అంతేనండి. సో నేనైతే ఎప్పుడు అంతే, అటుపక్క వంట అవుతూనే ఉంటుంది, కానీ నేను ఇంకా క్లాత్ తీసేసుకుని గ్యాస్ మీద మాత్రం ఏది కూడా ఉంచకుండా క్లీన్ చేసేస్తాను అనమాట.
సో ఇలా అండి. ఇంకా మొత్తం అలా అయితే ఇంకా క్లీన్ చేసేసి ఇంకా పెట్టేసాను. కుక్కర్లో అయితే ఇక్కడ బాయిల్ అవుతుంది. యాక్చువల్లీ నేను కుక్కర్కి ఒక విజిల్ వేసి తీద్దాము అనుకున్నాను. బట్ మా ఆయన ఏమన్నారంటే విజిల్ పెట్టకు, ఇంకా మామూలుగానే బాయిల్ చేసాయి బాగుంటుంది అనేసి అయితే అన్నారనమాట. ఇంకా అందుకే ఇంకా మామూలు ప్లేట్ అయితే పెట్టేసాను విజిల్ పెట్టకుండా. ఇంక ఇది వచ్చేసి ముద్ద కోసం అయితే ఇంకా రెడీ అయితే చేసుకున్నానండి. ఇంకా ముద్ద కూడా చేసేద్దాము అనేసి అయితే ఇంకా కొంచెం సగం సగం హాఫ్ బాయిల్ అయింది కదా చికెన్, ఇంకా అందుకే అది కొంచెం అటు సైడ్ పెట్టేసి ఇంకా పెద్ద మంట వచ్చే దగ్గర అయితే ముద్దకైతే ఇంకా పెట్టేసాను అనమాట. ఇంక ఇలా చేసుకొని రెడీ అయితే చేసేసుకొని తిన్నామండి. మేము తినేపాటికైతే ఇంకా 11, 12 అయ్యింది అనుకోండి. ఇంకా మొత్తం తినేసి ఇక్కడైతే ఇంకా నేను నా హెయిర్ ప్యాక్ అయితే వేసుకున్నాను అనమాట. సో ఇక్కడ మందార పూలు అండ్ నెక్స్ట్ వచ్చేసి మందారం ఆకు అండ్ మిక్సీకి పట్టించేసాను అనమాట. సో కొంచెం మెంతులు నానబెట్టేసుకున్నాను నైటే. సో అవైతే ఇంకా మిక్సీ పెట్టేసుకొని ఇంకా హెయిర్కి అయితే వేసుకుందాం అనేసి అయితే ఇంకా ఎంత టైం అయిందంటే 2 ఆ టైం అయిందనమాట. 2 o'clock అప్పుడే అనమాట ఇది. సో ఇంకా పెట్టేసుకున్నాను. ఇది నేను ప్యాక్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. బట్ మర్చిపోయి ఆల్రెడీ ఇంకా అంటే ఒళ్ళు స్నానం చేసేసామన్నమాట, తల స్నానం లేకుండా. బట్ తర్వాత గుర్తుకొచ్చింది, అయ్యో అనుకుని మరీ కూడా ఇంకా సరేలే ఈవినింగ్ చేసేద్దాం తలస్నానం అనేసి అయితే ఇంకా 2 or 3 ఆ టైంలో అయితే ఇంకా ప్యాక్ అయితే పెట్టేసుకున్నాను, హెయిర్ ప్యాక్. సో నాకైతే అసలు నిజంగా తిక్క పట్టింది, పిచ్చి పట్టింది అనుకున్నాను. అంతగా హెయిర్ అయితే నాకు చాలా హెయిర్ ఫాల్ అయితే అయ్యిందనమాట. నాకైతే ఒక్కోసారి బాధ వేసింది, ఒక్కోసారి ఏడుపు కూడా వచ్చేసిందండి. ఎందుకంటే నాకు చాలా అంటే చాలా ఒత్తుగా ఉండేది హెయిర్, మొత్తం ఊడిపోయిందండి. అసలు సగానికంటే ఎక్కువ మొత్తం ఊడిపోయింది. నేను ఇలా చేసేసుకుంటుంటే ఇంకా హెయిర్ ప్యాక్ అంతా పెట్టేసుకుంటుంటే ఇంక మా ఆయన బాబు వచ్చేసి ఆ తిక్క పట్టింది అది ఇది అంటున్నారనమాట. సో ఏదైనా అనుకోండి, నాకు నా హెయిర్ ముఖ్యం కదా అనేసుకొని ఇంకా ఇలాగైతే హెయిర్ ప్యాక్ అయితే పెట్టేసుకున్నాను. చాలా అంటే చాలా హెయిర్ ఫాల్ అయ్యిందండి, అసలు సగానికంటే ఎక్కువ ఊడిపోయింది. ఇంకా ఆడవాళ్ళకి హెయిర్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా ఎవరికైనా సరే, నాకే కాదు. ఇంకా అందుకే ఏదో కొంచెం ట్రై చేస్తాం, 1 వీక్ 1 టైం అయినా ఇలాగా ట్రై చేస్తే మంచిది హెయిర్ ప్యాక్ అనేసి అయితే ఇంకా నేను అలాగా ట్రై చేశాను. బట్ చాలా రోజుల నుంచి అనుకున్నానండి, ఈ రోజుకైతే ఇది కుదిరిందనమాట హెయిర్ ప్యాక్ వేసుకోవడము. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇది హెయిర్ ప్యాక్ వేసుకున్నాక ఎన్ని ఒక 1 అవర్ 2 అవర్ ఉన్నాలేండి, 2 అవర్స్ ఉన్నా కూడా మొత్తం బయట అయితే పైన మొత్తం అంటే డ్రై అయిపోయింది, లోపల మాత్రం అంటే పచ్చిగానే ఉంది. అలాగే ఇంక ఎంతసేపు ఉండలేను కదా అనేసి అయితే ఇంకా మా బాబు అయితే ఏంటది ఏంటది అంటే స్నానం చేపు వెళ్ళు వెళ్ళు అనేస్తున్నాడు తనైతే. ఇంకా నేను ఒక 1-2 అవర్స్ అలా ఉంచేసుకొని ఇంకా వెళ్ళి స్నానం చేశాను. స్నానం చేసినప్పుడు తెలిసిందండి, అస్సలు ఎన్ని 2 బకెట్స్ వాటర్ వేసుకున్నా కూడా ఆ హెయిర్లో ఉన్నటువంటి అంతా వెళ్ళట్లేదన్నమాట, అంత ఇదిగా ఉంది. చాలా ఒక 2-3 బకెట్స్ స్నానానికి అవసరం అవుతుంది ఆ రోజు అయితే. తలకు మాత్రం ఒక తలకు ఒక్కటే 2 are 3 buckets కావాల్స్తుంది ఆ రోజు. ఎందుకంటే అది హెయిర్లో అంతా చిక్కుకొని ఉంటుందన్నమాట మనకు. అంటే ఆకులు, సో ఆకు అది మనం మిక్సీ పట్టించింటాం కదా, చిన్న చిన్నగా అంతా హెయిర్లో అయితే ఉండేసిపోతుంది. కాబట్టి చాలా అవసరం అవుతాయి వాటర్ అయితే అప్పుడు. ఇంకా నేనైతే ఇక్కడ హెయిర్ ప్యాక్ మొత్తం పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా సండే మొత్తం అసలు టైం అయితే ఎలా అయిపోయిందో, ఎలా గడిచిపోయిందో అసలు అర్థమే కాదండి, అంతలా అయిపోయేసింది అనమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మీరు కూడా హెయిర్ ప్యాక్ ఏది యూజ్ చేస్తారు, సో ఏమైనా మంచిగా ఏదైనా బెస్ట్ సొల్యూషన్ ఏమైనా చెప్పండి హెయిర్ ఫాల్ కాకుండా. సో నాకైతే హెయిర్ అయితే చాలా ఇష్టం అనమాట. సో ఎవరైనా ప్లీజ్ మీకు తెలిస్తే మాత్రం ఒక కామెంట్ చేయండి, ఏది యూజ్ చేస్తే బాగుంటుంది, ఆయిల్ అండ్ షాంపూ ఏదైనా సరే ఏది బాగుంటుంది అనేసి అయితే ఒక్కసారి కామెంట్ అయితే చేసేయండి అనమాట. సో ఇదండి, ఇంకా చాలా ట్రై చేశాను నేను షాంపూలు కానీ అండ్ ఆయిల్ కూడా చాలానే ట్రై చేశానండి, ఏది కూడా సెట్ కాలేదు అసలు. ఎందుకో ఈ 1 ఇయర్ నుంచి ఇలాగ హెయిర్ ఫాల్ కావడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ ఇంకా చాలామంది అన్నారు ఉల్లిపాయ రసము అవి ఇవి పెట్టేసుకోమన్నారు. ఇంకా ఉల్లిపాయ రసంతో నాకు హెయిర్ మంచిగా గ్రోత్ అవుతుంది అనేసి అయితే నేనైతే అస్సలు నమ్మను అనమాట. చాలామంది చెప్పినా కూడా నేను అదైతే ఎప్పుడు ట్రై చేయలేదు. ఇంకా మందారం ఆకు ఇవి కలబంద ఇవి అయితే నేను ట్రై చేస్తాను అనమాట. సో అందుకే ఇది ఇంకా న్యాచురల్ కాబట్టి ఏం కాదు. ఇంకా మనకు ఉల్లిపాయ అంటేనే అందులో కెమికల్ కొంచెం నాకెందుకు అది ఘాటుగా ఉండడం వల్ల అది హెయిర్కి అంత మంచిది కాదు అన్నట్టు నా ఫీలింగ్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు అంటే న్యాచురల్గా దొరికేది కాబట్టి అండ్ మందారం ఆకుతో అన్ని షాంపూలు కూడా రెడీగా ఉన్నాయి కాబట్టి సో ఏం కాదు, ఏం ప్రాబ్లం కాదు అని నేనైతే ఇంకా అనుకోనేసి అయితే ఈ హెయిర్ ప్యాక్ అయితే కొంచెం అప్పుడప్పుడు అప్పుడప్పుడు యూస్ చేస్తూ ఉంటాను. అండ్ నెక్స్ట్ ఇంకా మనం చాలామంది ఏమన్నారంటే ఏంటి రైస్ వాటరు, గంజు, ఇంకా ఎగ్గు అండ్ ఇలా అంతా చాలామంది చాలా చెప్తూనే ఉంటారు ఎవరిని అడిగినా కూడా. అండ్ నెక్స్ట్ ఎగ్ ఎందుకు యూజ్ చేస్తారంటే హెయిర్ మంచిగా స్మూత్ రావడానికి యూజ్ చేస్తారనమాట. సో నాకు హెయిర్ స్మూత్ లేదు అండ్ అలాగే దృఢంగా ఒత్తుగా కూడా లేదు. అంటే నాకు ఇంతకుముందు ఉండింది దృఢంగా బాగా ఉండింది, బాగా ఒత్తుగా ఉండింది, అంటే స్మూత్ అయితే లేవన్నమాట. నాకు కొంచెం గరుకు గరుకుగానే ఉంటాయి నా హెయిర్ అయితే. కొంతమందికి ఎలానే ఇష్టమవుతాయి, బట్ నాకు కొంచెం స్మూత్గా ఉంటేనే నాకు ఇష్టం అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు కూడా హెయిర్ ఫాల్ అవుతూనే ఉందన్నమాట. సో నాకైతే చాలా అంటే చాలా కోపం వస్తుంది ఈ హెయిర్ అంటే ఊడిపోయినప్పుడైతే చాలా కోపం వస్తుంది. బట్ ఏం చేద్దాం, మన చేతుల్లో ఏమీ లేదు కదా. సో ఇలా మన చేతిలో ఉండేది ఏదైనా ట్రై చేస్తే మంచిగా అయితే బెటరే. ఇంకా దానివల్ల రిజల్ట్ లేకపోతే ఇంకా కష్టమే, ఏం చేయలేమన్నమాట. ఇంకా మొత్తం అయితే నేను హెయిర్ ప్యాక్ అయితే వేసేసుకొని ఇంకా జుట్టు అయితే మూడేసుకొని ఇంకా ఒక 2 అవర్స్ అయితే వెయిట్ చేశాను అనమాట. ఇంకా మా బాబు మా ఆయన అయితే ఇంకా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారండి, టీవీ, సెల్లు అండ్ డ్యాన్స్లు అది ఇది అనుకుంటూ. ఇంకా ఇక్కడైతే నా పనిలో నేనున్నానమాట. సండే మొత్తం అసలు టైము తెలియకుండా అయిపోయింది.
సో ఇదన్నమాట. సో చాలా వర్క్ ఉండింది సండే, అన్ని వర్క్స్ కంప్లీట్ అంటే పక్కన పెట్టేసి ఈ వర్క్తో అయితే స్టార్ట్ అయ్యే ఈ వర్క్తో ముగించేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ అండి, ఇది 7 ఆ టైం అయింది. ఇంకా హెయిర్ ప్యాక్ అంతా స్నానం చేసేసి ఇంకా బయటకు అయితే వచ్చేసామన్నమాట. విశాల్ మార్ట్కి వచ్చాము. సో కొన్ని సరుకులు ఇంట్లో కొన్ని వస్తువులు లేవనుకుని వచ్చాము, కానీ ఇక్కడ వచ్చాక కొన్ని కాదండి, అసలు బిల్ చూసే షాక్ అయిపోతారు. కానీ నేను ఆ బిల్లు మొత్తం వీడియో కూడా తీయలేదండి. నాకైతే ఎందుకు అంత పెట్టేసాము అన్న ఫీలింగ్లో నాకు వీడియో కూడా తీయాలనిపించలేదు. ఇక్కడ కొంచెం కొంచెం అలా యాడ్ చేశాను అంతేనండి. సో నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఇంకా మనకు మార్ట్కి ఇలా డిమార్ట్స్ కానీ విశాల్ మార్ట్స్ కానీ వెళ్ళినప్పుడు సో అన్నీ ఉన్నా కూడా ఇంట్లో మళ్ళీ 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 వాటిని చూస్తూనే కొనాలి అనిపిస్తుంది అనమాట. సో అలా అనిపిస్తుంది నాకు. అనుకుంటాము వెళ్ళకూడదు ఇంకోసారి అని, కానీ అది ఎలా వెళ్తామో మళ్ళీ అక్కడికి వెళ్తామన్నమాట. సో ఎవరైనా ఒక్కసారి మార్ట్స్కి అలవాటు పడ్డామనుకోండి ఇలాగే ఉంటుంది. ఏదో చిన్న వస్తువులు బాబుకు స్నాక్స్ అండ్ సోపులు అండ్ ఫేర్ అండ్ లవ్లీ paste వీటి కోసమే వెళ్ళాము. కానీ వెళ్ళి వచ్చాక బిల్లు చూసి మాత్రం షాక్ అయ్యామన్నమాట. అలా ఉంటుంది. ఒక్కసారి అలవాటు పడితే ఇంకా మనం దానికే అలవాటు పడిపోతాం అన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో అనమాట. సండే వ్లాగ్ అండి, డే వ్లాగ్, డే మొత్తం చేసిన వీడియో అండి ఇది వచ్చేసి. అండ్ హెయిర్ చూసారా ఎలా ఉంది స్నానం చేసిన తర్వాత, ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నేను జీన్స్ అయితే ఇంతవరకు నేను ఎప్పుడు వేయలేదన్నమాట. నాకు అంతగా లైక్ ఉండేది కాదు జీన్స్, కానీ ఇక్కడ ఒక్కసారి ట్రయల్ చేశాను అనమాట. సో ఎలా ఉంటుంది వేస్తే, కానీ ఎప్పుడైనా వేస్తానేమో అన్న డౌట్తో ట్రయల్ చేశాను. అండ్ లుక్ ఎలా ఉంది ఒక చిన్న కామెంట్.